నమస్తే, welcome to ManamTV. నేను మీ పవన్ పెసోడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ ఆర్జే Shekhar Basha గారు. సార్ నమస్తే.
నమస్తే.
తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అఘోరి అమ్మతో వెళ్ళిపోయిన వర్షిని ఎటకేలకు ఫ్యామిలీకి చేరింది అనుకునే లోపే మళ్ళీ ఒక మీడియా సంస్థ ముందుకొచ్చి వాళ్ళిద్దరికూ పెళ్ళయిందని, తనతోనే సహజీవనం చేస్తానని చెప్తా ఉంది. ఇరవై మూడేళ్ల ఈ అమ్మాయి మానసిక స్థితి బాగోలేదా? మొన్నటి వరకు పెళ్ళైన విషయం ఎందుకు దాచిపెట్టింది? పెళ్ళైన విషయం అంటే అది కూడా మూడు సార్లు జరిగిందని తానే చెప్తుంది స్వయంగా. మరి మానసిక స్థితి బాగలేదా? అఘోరితో వెళ్ళిపోవడానికి కారణాలు ఏంటి? మొన్నటి వరకు దాచిపెట్టిన విషయాన్ని ఈ రోజు బయట పెట్టడానికి కారణాలు ఏంటి? మరొక విషయం, తన ఫ్యామిలీకి ఒక వెల్విషర్గా ఉన్నటువంటి విష్ణు అనే వాళ్ళ బ్రదర్గా చెప్పుకునే ఒక పర్సన్ని ఈరోజు విలన్ చేస్తూ మాట్లాడుతుంది. ఇవన్నీ చూస్తా ఉంటే ఆ అమ్మాయి మానసిక స్థితి మీదనే డౌట్లు వస్తూ ఉన్నాయి.
మానసిక స్థితి మనకి కొంచెం బెటర్ అవ్వాలి సమాజానికి. ఇంకా మన దేశంలో అంత మెచ్యూరిటీ లెవెల్స్ పెరగలేదు. కానీ మీకు అమెరికా అటు సైడ్ పోతే ఎల్జీబీటీ క్యూ అనేది మొత్తం తయారైపోయి వాళ్ళ కోసం సెలబ్రేషన్స్, ఒక నెల రోజులు వాళ్ళ కోసమే కేటాయించడం, వాళ్ళ కోసం స్పెషల్ రైట్స్, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
ఓకే.
ఒక్కొక్కడి ఎవడి ఇష్టం వాడి జీవితం, ఆ స్వేచ్ఛను మనం గౌరవించాలి.
ఖచ్చితంగా.
ఒక ఇప్పుడు మన ఇరవై మూడేళ్ల అమ్మాయికి ఇంకా మెచ్యూరిటీ వచ్చిందా లేదా అని మాట్లాడుతున్నాం. అక్కడ అమెరికాలో పదిహేను పదహారేళ్ళు రాగానే నీ బతుకు నువ్వు బతుకు అని చెప్పి పంపించేస్తారు.
అవును.
So he learn what the world is. అప్పటి నుంచి వాళ్ళకి ఒక ఇండివిజువాలిటీ రావడం, వ్యక్తి వ్యక్తిత్వం ఏర్పడడం అన్నీ కూడా. మనం ఇరవై మూడేళ్ళు వచ్చినా ముప్పై ఏళ్ళు వచ్చినా లేదమ్మా నువ్వు అమ్మకొచ్చివి నాన్నకొచ్చివి నువ్వేం చెప్పినట్టే వినాలని చెప్పి అక్కడ కూర్చోబెట్టుకుని తప్పమ్మ వాడు తప్పమ్మా వీడు తప్పమ్మా అని చెప్పి చెప్తూ ఉంటే సో అది అంత కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మేజర్ మైనర్ అనే దానికి డెఫినేషన్ మారుతూ పోతున్నాయి. ఇప్పుడు మేజర్గా ఉన్న తర్వాత నీ ఇష్టం, నువ్వు ఏదన్నా చేసుకో.
అవును అవును.
అయితే ఒకప్పుడు పదహారేళ్ళకే పెళ్లి చేసుకోవచ్చు అనేది ఉండింది. అంతెందుకు ఇంకో కొన్ని కొన్ని దేశాల్లో ఇప్పటికీ పద్నాలుగేళ్ళకి పెళ్లి చేసుకోవచ్చు అమ్మాయిలు.
ఓకే.
సరే మన దేశంలో పద్దెనిమిది ఏళ్ళు అని చెప్పి మొన్నటిదాకా అన్నారు. లేదు లేదు మీరు అన్నట్టుగానే ఇప్పుడు చాలామంది అయ్యో పద్దెనిమిది ఏళ్ళకి మెచ్యూరిటీ రాదు, ఇరవై ఒక్క ఏళ్ళకి మెచ్యూరిటీ వస్తుందని చెప్పి ఇప్పుడు ఇరవై ఒకటి చేస్తున్నారు అమ్మాయిలు కూడా. అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా ఇరవై ఒక్క ఏళ్ళు వస్తే మెచ్యూర్డ్గా ఆలోచిస్తారని చెప్పి అది నేను కూడా కొంతవరకు ఒప్పుకుంటా.
ఓకే.
మన పేరెంటింగ్ ఎలా ఉంటుందంటే ఎస్పెషలీ మన తెలుగు రాష్ట్రాల్లో పాతికేళ్ళు వచ్చేదాకా కూడా అంటి పెట్టుకోనే ఉంటారు. పెళ్ళైన తర్వాత కూడా ఇంకా చాలాసార్లు అమ్మొచ్చి ఎంత ఉందో లేదో చూస్తూ ఉంటుంది. సరే ఏదేమైనా కూడా ఒక వ్యక్తిత్వాన్ని మనం గౌరవించాలి. ఆ అమ్మాయికి అఘోరి నచ్చితే అఘోరితోనే వెళ్ళనివ్వండి, లేకపోతే ఇంకొకరు నచ్చితే ఇంకొకరితో వెళ్ళనివ్వండి. అది ఆ అమ్మాయి పర్సనల్ డిసిషన్. నువ్వు వాళ్ళతో ఉండాలి వీళ్ళతో ఉండకూడదు అని చెప్పే రైట్ మనకి లేదు. She wants to explore her life.
Okay.
ఆవిడ జీవితం ఆవిడ ఇష్టం. సరే, కాకపోతే ఇక్కడ ఒకటే ఒక సమస్య ఏంటి అంటే జనరల్గా నా జీవితం నా ఇష్టం అని చెప్పి ఎవడన్నా అంటే నీ ఇష్టం సరే, కానీ నీ కాళ్ళ మీద నువ్వు బతకగలిగే స్టేజ్ ఉందా అనేది మనం ఇక్కడ చూడాలి. ఎవరైనా సరే మేజర్ అంటే ఊరికి ఏజ్ వల్ల రాదు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలిగిన స్టేజ్ వచ్చినప్పుడు సరే, నీ ఇష్టం వచ్చిన వాడితో పోయావు, ఏదో ఓ రోజున వాడు వదిలేశాడు నిన్ను, లేకపోతే ఎక్కడైనా చేశాడు, తర్వాత అయినా సరే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలిగే స్టేజ్ నీకు ఉన్నప్పుడు ఖచ్చితంగా you are eligible to take your own decisions. కానీ నువ్వు ఇంకా బీటెక్ కూడా కంప్లీట్ కాలేదంటున్నావు, నాకు అర్థం కావట్లేదు. ఇరవై మూడేళ్ళు ఆ అమ్మాయికి బీటెక్ కంప్లీట్ కాకపోవడం ఏంటి? జనరల్గా ఇరవై ఏళ్ళకో ఇరవై ఒక్క ఏళ్ళకో మొత్తం కంప్లీట్ అయిపోవాలి కదా.
అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆ అమ్మాయి వెళ్ళి ఏదో జాబ్ చేసి వాళ్ళిద్దరూ ఏదో ఒక ఉద్యోగం చేసుకుని బతకడానికి కాదు, ఒక ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నారు. ఇంకా జ్యోతిర్లింగాలు, గుళ్ళు, గోపురాలంటూ తిరుగుతూ అఘోరి సాధన చేసుకుంటూ పూర్తిగా ఆ ఆధ్యాత్మికం వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళ తల్లిదండ్రులు కోరుకునేదేమో ఒక వివాహ సంబంధంలోకి అడుగుపెట్టి నార్మల్ ఒక మహిళ ఎలా తన జీవితాన్ని ముగిస్తుందో అలా కొనసాగించాలి, ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలి, ఫ్యామిలీతో ఉండాలి ఉన్నంతకాలం అని చెప్పేసి వీళ్ళు కోరుకుంటున్నారు. తనేమో నాకు ఇంకా మెచ్యూరిటీ వచ్చేసింది, నేను ఎవరితో అయినా సహజీవనం చేయడానికి నాకు ఆ హక్కు ఉంది, ఆ ఇష్టం నాకుంది, నా ఇష్టాన్ని నేను తీసుకుంటున్నాను, అఘోరి నచ్చింది, ఆయన జెన్యునిటీ నచ్చింది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి చెప్పింది. ఫస్ట్ ఏమో పెళ్ళి అవ్వలేదు, మా ఇద్దరి మధ్య తల్లి కూతుళ్ళ సంబంధం అని చెప్పేసి ఇందాక మీరు మెచ్యూరిటీ గురించి మాట్లాడారు కాబట్టి ఈ మాట చెప్పాల్సి వస్తుంది. తను తల్లి కూతుళ్ళ సంబంధం, ఇంకోటి ఏమీ లేదు, శారీరక సంబంధం లేదని చెప్పి చెప్పడం జరిగింది. వర్షిని మీడియా ముఖంగా ఒట్లు వేయడం జరిగింది, ప్రమాణాలు చేయడం జరిగింది, కాణిపాకం గుడి దగ్గరికి వెళ్ళి సత్య ప్రమాణం చేస్తామని కూడా చెప్పారు. ఈ రోజున మీడియా ముందుకొచ్చి, అదే మీడియా ముందుకొచ్చి మాకు పెళ్ళయింది, ఒకసారి కాదు మూడు సార్లు అయింది, ఇంకా మిగతా విషయాలు చెప్పట్లేదు, తప్పుగా మాట్లాడకూడదు మనం కూడా, మిగతా విషయాలు చెప్పట్లేదు. మరి ఈ ఈ చేంజ్ ఏంటి?
కొంతమంది ఇదంటారు ఇప్పుడు కామాతురాణం నభయం నా లజ్జ అని చెప్పి. సో మేబీ ఒకవేళ తనంటే ఇష్టమైన మోజైనా ఏదైనా that is her personal decision. అతనంటే మోజు ఉండి ఉండొచ్చు, లేకపోతే ఆవిడ చెప్తున్నట్టుగా నిజంగానే ఇంక ఏదైనా నచ్చుండొచ్చు, anything it could be. కామ క్రోధ బాధలు అసలు అంటే ఏ ఫీలింగ్ అయినా సరే అతని మీద ఉంది, ఏదో ఒక ఫీలింగ్ ఉంది, let her live her life. కాకపోతే ఇప్పుడు మీరు ఆవిడ అబద్ధాలు చెప్పి ఉండొచ్చు. చాలాసార్లు మనకి నచ్చినది దక్కించుకోవడం కోసం చెప్పే అబ అబద్ధాలు వేరు, మళ్ళీ మోసాలు వేరు. త్రివిక్రమ్ గారి డైలాగ్ గుర్తొస్తుంది, అబద్ధాలు చెప్పడం మోసాలు చేయడానికి ఏంటంటే అబద్ధాన్ని నిజం చేయాలనుకోవడం మోసం అవుతుందంటే.
ఓకే,
సరే, ఇక్కడ ఈవిడ అబద్ధాలు ఎందుకు చెప్పింది అనేది మామూలు ఒక సాధారణ మనిషికి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే తనతో ఉండనివ్వడానికి ఏదో ఒక వెసులుబాటు ఎత్తుకుంటుంది. మీరు తనతో నేను శారీరక సంబంధం పెట్టుకున్నాను అని ఎప్పుడైతే చెప్తారో, సో కామంతో పోయే సిగ్గులేందనా అది ఇది అని చెప్పి ఈడ్చుకొని తీసుకొచ్చేసి ఇచ్చేస్తారు.
యాక్షన్స్ తీసుకోవడం స్టార్ట్ అవుతాయి.
అలా కాకుండా నేను ఒక దైవ సన్నిధానంలో ఉన్నానని చెప్పుకున్నప్పుడు ఆవిడకి ఏ రకమైన ఇది ఉండకపోవచ్చు అని ఆవిడ ఒక దీంతో డిఫెన్స్ తోటి ఆపద్ధర్మం అంటారు దాన్ని, అబద్ధం కూడా అనకూడదు మనం.
అప్పగింతలు ఇచ్చి పంపించేస్తారనుకున్నారా? ఆధ్యాత్మిక ధర్మంలో ఉంటే ఇంకా
సో నేను అంటే పంపించినా పంపించకపోయినా వాళ్ళు డిసైడ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతుంది ఆవిడ. కాకపోతే ఏంటంటే బయట ఇమేజ్ ఇలా నిజంగానే అతనితో ఉన్నాను ఆ రకంగా అని చెప్పి చెప్తే అంత బాగుండదు. కాబట్టి ఒక దాన్ని ఏమంటారంటే సీయింగ్ ఈచ్ అదర్ అని ఒక ఫేజ్ ఉంటుంది. అంటే మనిద్దరం ప్రేమించుకుందామా వద్దా, ఇద్దరు కలిసి తిరుగుతుంటారు కొన్నాళ్ళు. తిరుగుతున్నప్పుడు I love you చెప్పుకోకపోవచ్చు, బట్ ఇద్దరు కలిసి ఒక కెమిస్ట్రీ నడుస్తూ ఉంటుంది. ఆ కెమిస్ట్రీలో ఏంటంటే ఈమె డిసైడ్ అవ్వదు, వీడు డిసైడ్ అవ్వడు. సరే చూద్దాం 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 అని ఆ ఫేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని సీయింగ్ ఈచ్ అదర్ ఫేజ్ అంటారు. ఆ ఫేజ్ అయిపోయిన తర్వాత కూడా ఇద్దరికి ఒకళ్ళు ఒకళ్ళు నచ్చితే అప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు ప్రపోజ్ చేసుకోవడం, తర్వాత లవ్లోకి ఎంటర్ అవ్వడం, అప్పుడు బాగుంది అనుకుంటే తర్వాత పెళ్లి.
ఓకే,
ఇది ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్.
ఇక్కడ ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వండి ఫైనల్గా. అఘోరి వీళ్ళకి వివాహ సంబంధాలు లేవని చెప్పేసి జనరల్ టాక్ అది. అయితే అఘోరీలు కూడా పెళ్లి చేసుకుంటారంటే ఇప్పుడు అఘోరి చెప్పడం మనం చూస్తా ఉన్నాం. మరొక పక్క అమ్మాయి అబద్ధాలు చెప్తూ తెలిసి తెలియకో అడుగు వేస్తూ పోతుంది, ఇటు చదువును వదిలిపెట్టి ఫ్యామిలీ వదిలిపెట్టి అఘోరి వైపు వెళ్తుంది. అయితే పెళ్ళిళ్ళు ఉండవని కఠోర సాధనలో శివుడి ఆ పరమాత్మకి అంకితం చేసుకుంటూ ఆ అంగాన్ని కూడా అంకితం చేసేసి పరమాత్మకి పూర్తిగా ఆ సాధనలో ఉండే అఘోరీలు ఈ రోజున పబ్లిక్లోకి వచ్చి ఒక పిల్లని ఇన్ఫ్లుయెన్స్ చేసి తీసుకొని పెళ్లి చేసుకోవటం, ఇవన్నీ ఏ విధంగా చూడాలి? నిజంగానే జెన్యున్ అఘోరి అనుకోవచ్చా లేదా? అంటే ఆ అంశం నుంచి బయటకు వచ్చి చెప్పండి నాకు ఈ అంశం. ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది ఫ్యామిలీని వదిలిపెట్టి, మరి ఆ అమ్మాయి మెచ్యూరిటీ నిజంగా మెచ్యూర్డ్ అనుకోవాలా, లేదంటే ఏదో అంటే ఈ చట్టాలన్నీ ఈ లొసుగులన్నీ తెలుసు, అంటే ఈ ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు ఇది చేసుకోవచ్చు, సో ఈ ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు ఎవరితో అయినా ఉండొచ్చు, ఇవన్నీ ఇవన్నీ తెలిసి ఈ రకంగా మాట్లాడుతుంది అనుకోవాలా, ఎలా చూడాలి?
లొసుగులు ఖచ్చితంగా లొసుగులు అనద్దు, అది ఆవిడ చట్టం, ఆవిడకి ఇచ్చిన హక్కులు ఆవిడకి తెలుసు, ఆవిడ ఎలా బతకాలనుకుంటే ఆవిడ అలా బతకనివ్వాలి.
ఓకే, హక్కులే అని అనుకుందాం.
బట్ ఇక అఘోరి విషయానికి వస్తే మొత్తానికి ఆయన బతకాలి. ఇప్పుడు చాలా ఏళ్ల క్రితం మనకి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే చాలా పెద్ద తప్పు. సీతాకోక చిలుక సినిమా చూస్తే మీకు దాంట్లో ఆ పెద్ద కుటుంబం లేకపోతే వీళ్ళు వేరే కుటుంబం, వేరే వేరే అమ్మాయిని చేసుకోవడం అనేది పెద్ద ఇదనమాట నేరం. ఇచ్చి కొట్టేసేవాళ్ళు, లేకపోతే రెడ్డి గారు అమ్మాయా, రాజుగారు అమ్మాయా, రాజుగారు అమ్మాయిని ఒక ఎస్సీ ఎస్టీ ఎట్లా ప్రేమిస్తారు అని చెప్పి ఇలా రకరకాలుగా. Over a period of time మారింది. ఇప్పుడు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నారు. అంతెందుకు, పంచములు అని చెప్పి ఊరు అవతల పెట్టిన వాళ్ళని వాళ్ళు ఊళ్ళోకి వస్తే వచ్చి కొట్టేవాళ్ళు, అగ్రహారాల్లోకి వాటికి నువ్వు ఎట్లా వస్తావురా అని చెప్పి, నువ్వు ఊరు బయట ఉండాలి, మనిషి వస్తుంటే చెప్పులు పెట్టుకుని తిరగాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో అఘోరీలు అనేవాళ్ళు ఎలా పెళ్లి చేసుకుంటారనేది మనకి ఒక ప్రీఫిక్స్ నోషన్ ఉంది. ఇది ఏ చట్టంలోనూ లేదు, ఒక చట్టంలో లేదు ఇది.
అవును అవును అవును.
అఘోరీ వాళ్ళు ఇలాగే ఉండాలి, స్వాములవారు ఇలాగే ఉండాలి అని. Maybe he's a path breaking guy, torch bearer అవ్వచ్చు, ముప్పై ఏళ్ళకి ఒకసారి వచ్చే టార్చ్ బేరర్ ఈయనేమో, మనకేం తెలుసు.
<laughs>
ఆయనకి దాంట్లో ఏం చెప్తుంది అనే దానికి లీగల్ వ్యాలిడేషన్ లేదు కాబట్టి సరే, వాళ్ళు అంటారు చాలామంది, మా పేరు ఎందుకురా బద్నాం చేస్తావు, మేమందరం ఒక మాకంటూ ఒక రెస్పెక్ట్ ఉంది అఘోరీలకి, నువ్వు ఆ పేరు పెట్టుకొని ఇది చేయొద్దు అని చెప్పి వాళ్ళు అనొచ్చు.
ఉమ్. ఉమ్.
బట్ దానికి లీగల్ శాంటిటీ ఏముంది?
ఉమ్.
ఈ పేరు ఎవరు వాడకూడదు బేసికలీ.
చేసుకోకూడదు అని రూల్ లేదంటారు.
ముందు ఒక కొంతవరకు ఏంటంటే కాశీలో ఆ ఖండపీఠం ఏదో ఉంటుంది, దాంట్లో అఘోరి అనేవాళ్ళు అక్కడే ఉండాలని ఏముంది, అఘోరి అనేవాళ్ళు అక్కడే ఉండాలని ఏముంది?
ఉమ్.
ఈయన ఇష్టం, ఈయన అదే సాధన వేరే చోట చేసుకోవచ్చు, ఈయన వేరే మతం కావచ్చు.
ఉమ్.
మీకు దాన్ని ఏమంటారంటే, ఒకప్పుడు అందరూ బ్రాహ్మలు ఉండేవాళ్ళు, బ్రాహ్మణుల్లో ఒక ఆయన వచ్చారు, అడ్డబొట్లు కాదు నిలువు బొట్టు అని చెప్పి.
ఉమ్. ఉమ్.
అప్పటిదాకా లేనిది కొత్తగా వచ్చిందనమాట. ఇప్పుడు అందరూ కూడా వైష్ణవులు అని చెప్పి నిలువు బొట్టు పెట్టుకొని మేము విష్ణుమూర్తిని నమ్మేవాళ్ళం, మీరు శివుణ్ణి నమ్మేవాళ్ళు, రాయని మాత్రం కంటే అని చెప్పి కొట్టుకున్నారు.
ఉమ్.
ఒకళ్ళు ఒకళ్ళు యుద్ధాలు జరిగిపోయినా ఒక రాజు దీనికి సపోర్ట్ చేస్తే, ఒక రాజు దీనికి సపోర్ట్ చేస్తే ఇంత పెద్ద ఇది వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
సో మేబీ ఈయన కూడా ఒక టార్చ్ బేరర్, ఈయన కొత్త ఇది స్టార్ట్ చేసి అఘోరీలు ఎందుకు పెళ్లి చేసుకోకూడదు?
ఓకే, ఈయన ఒక అఘోరిలో ఈయన ఒక టార్చ్ బేరర్, పబ్లిక్ వాళ్ళు వచ్చి అంటే జన సంచారంలో తిరగచ్చు, అఘోరీలు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి ఈయన ఒకటి క్రియేట్ కొత్తగా క్రియేట్ చేస్తున్నాను అనుకోవచ్చు. మరి అమ్మాయి విషయం ఏంటి?
అంతే. అమ్మాయి విషయం అమ్మాయి ఇష్టం కదండి, అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ.
అంతేనా? ఉమ్.
ఆవిడ అఘోరి అయితే ఆవిడకి ఇష్టమైతే ఆయనతో ఉండొచ్చు, లేదు రేపు ఇష్టం లేదనుకుంటే కూడా వచ్చేసేయచ్చు.
ఉమ్.
ఒకటేంటంటే ఇక్కడ పెళ్ళి అయ్యింది అని ఆవిడ చెప్పడానికి మూడు ముళ్ళు మూడు సార్లు పెళ్ళి అయింది, రెండు సార్లు పెళ్ళి అయింది.
ఉమ్. ఉమ్.
సరే మామూలుగా మూడు ముళ్ళు అంటారు, బట్ ఒక్కొక్క ముడి ఒక్కొక్కసారి వేసారా, ఆ రకంగా మూడు సార్లు పెళ్ళి జరిగినాయి మనకి.
ఉమ్.
బట్ what ever, ఆ పెళ్ళి పెళ్ళిగా పరిగణిస్తారా అనేది కూడా మనం ఒకటి చూడాలి.
ఉమ్.
ఎందుకంటే రేపు కొన్నాళ్ళ తర్వాత ఈవిడ ఈ నచ్చకో ఏదో చేసి వచ్చేయచ్చు మోస్ట్ లైక్లీ.
ఉమ్. అదే ఇప్పుడు మీకు ఇప్పుడు అంటే ట్రాన్స్జెండర్లు పెళ్లి చేసుకోవడానికి మరి లీగల్గా వర్కౌట్ అవుతుందా లేదా అని అఘోరిని అడిగితే ఉన్నాయండి సుప్రీంకోర్టు చెప్పిందని చెప్పి అఘోరి చెప్పడం జరుగుతుంది. నేను అందుకనే అన్న చట్టంలో ఉన్న ఆ లొసుగులను ఉపయోగించుకొని వీరి రకంగా తయారవుతున్నారా, నిజంగానే జెన్యూన్ అఘోరిలా అనేది దాని మీద చెప్పండి.
అవును, ఇది చాలా పెద్ద టాపిక్ అండి.
ఉమ్.
ట్రాన్స్జెండర్లో ఉన్న వాళ్ళు
ఉమ్.
మామూలు వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు.
ఉమ్.
అంటే ఒక ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్లో కూడా మనకి ఈ ఎల్జీబీటీక్యూ ఇలా రకరకాలుగా ఉన్నాయి కదా.
ఉమ్.
సో సరే, ఒక మనిషి అబ్బాయిగా ఉండేవాడు అమ్మాయిగా మారిపోయి ఇప్పుడు ఆయన అమ్మాయిగానే ఉన్నవాడు ఒక అమ్మాయిని, నార్మల్ అమ్మాయి, న్యాచురల్ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడు వీళ్ళకున్న రైట్స్ ఏంటి, వీళ్ళకి చట్టబద్ధంగా ఈ ఇది ఇది చేసుకోవచ్చా?
ఉమ్. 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 ఉమ్.
చేసుకోవచ్చు. అమ్మాయి అమ్మాయి కూడా పెళ్లి చేసుకోవచ్చు, తర్వాత అబ్బాయి అబ్బాయి కూడా పెళ్లి చేసుకోవచ్చు ఇవాళ రేపట్లో.
అవును. ఉమ్.
అలాగే ఇలా ట్రాన్స్జెండర్ కూడా ఎవ్వరు ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు.
ఉమ్.
ఇంకా నయం మనకి ప్రస్తుతం ఉన్నది అంతే, మనిషి జంతువును కూడా పెళ్లి చేసుకోవచ్చు అనే రోజు కూడా రావచ్చేమో.
ఉమ్.
స్వేచ్ఛ, వాడిష్టం.
ఉమ్.
కాకపోతే జంతువుకి మనసు లేదు కాబట్టి ఇంకా ఇది లేదు. జంతువు కూడా ఎప్పుడైతే మనసు ఉండి నేను వీడిని ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకోవచ్చు అని అక్కడ
అదేలేండి, అక్కడ మోసపోతే మనిషే మోసపోవాలి తప్ప జంతువు మోసపోవడానికి ఉండదు. కాకపోతే శారీరకంగా మోసపోవడం తప్పితే మన <chuckles>
లేదు. ఇప్పుడు మేబీ జంతువులకు కూడా ఐక్యూ లెవెల్స్ పెరిగి అవి మాట్లాడే స్టేజ్ వచ్చి చెప్పగలిగే స్టేజ్ వచ్చినప్పుడు ఆ సినిమాలు కూడా వస్తున్నాయి, మీకు తెలుసో లేదు.
<chuckles>
రే దాని పేరు ఏదో ఉంది బా, మర్చిపోయాను. హోటల్ ట్రాన్సిల్వేనియా అని ఒకటి ఉంటుంది, హోటల్ ట్రాన్సిల్వేనియా ఏదో సంథింగ్, I don't remember.
okay, ఫైనల్గా ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు అంటే తన మేజరు తన ఇష్టానుసారం తన జీవితం తన గడిపే అవకాశం ఇవ్వాలని చెప్పేసి తల్లిదండ్రులు వదిలేసుకోవాలంటారా, లేదంటే మారి వర్షిణియే తన తల్లిదండ్రులకి చేరువగా రావాలంటారా? ఫైనల్గా మీ ఒక మాట చెప్పండి.
మారితే ఆవిడ రావచ్చు, తప్పేం లేదు. ఆవిడ మార్పు వచ్చినప్పుడు మరి తల్లిదండ్రులు కూడా రామాని స్వాగతించే ఇది ఉండాలి. లేదు మా జీవితాన్ని అంతా పరువు అంతా రోడ్డును పడేసే మొహం చూపించుకునే హక్కు వాళ్ళకు ఉంది, ఖచ్చితంగా వాళ్ళకి ఆ హక్కు ఉంది. ఇప్పుడు మా ఏ మొహం పెట్టుకొని వస్తావు, మా పరువు తీసావు అని చెప్పేది ఉంది.
ఓకే, అంటే ఇక్కడ ఇందాక ఒక మీరు ఒక మాట అన్నారు, తను ఒకవేళ రేపు పొద్దున అఘోరి నచ్చకపోతే తిరిగి వచ్చేయచ్చు అన్నారు కదా. ఆ సిచ్యువేషన్ రాకముందే ఇది జరగబోతుంది భవిష్యత్తులో, ఎందుకంటే పెళ్ళి పెళ్ళి అవ్వలేదు.
ఎందుకు let her explore, let her explore, try చేయనివ్వండి.
ఎందుకంటే తల్లిదండ్రులకు అలా ఉండదు కదా, జీవితం జీవితం క్లోజ్ అయ్యే టైంకి నువ్వు రియలైజ్ అయ్యి బయటకు వచ్చినా జీవితం వృధా అయిపోతుందని తల్లిదండ్రుల బాధ.
నచ్చితే నచ్చాడు, నచ్చకపోతే వచ్చేస్తుంది. ఏ ఎందుకు ఎక్కడున్నారండి మీరు? ఇప్పుడు ఒక మనిషి లేకపోతే ఇంకొకరిని పెళ్లి చేసుకోవట్లేదు. మన సినిమా యాక్టర్లు ఎంతమందిని పెళ్లి చేసుకోవట్లేదు?
ఈ రకంగా ఇష్యూలు జరిగిన వాళ్ళని ఎవరు చేసుకుంటారు?
ఎవరైనా ఏమో ఏ మహానుభావుడైనా ఉండొచ్చు, లేకపోతే చెప్పలేం కదా. సెన్సేషన్ కోసం పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు.
ఓకే <clears throat>
బట్ ఏదేమైనా కూడా ఆవిడ రియలైజ్ అయ్యి కొన్నాళ్ళకి తిరిగి వచ్చినప్పుడు ఒకటే ఒక హక్కు తల్లిదండ్రులకి నిరాకరించే హక్కు ఉంది.
ఓకే
పెద్ద మనసుతోటి సాధారణంగా పోన్లేమ్మ తప్పు తెలుసుకున్నావు రా అని చెప్పే హక్కు కూడా ఉంది. కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళొద్దు అనే హక్కు అయితే లేదు. Let her explore. నేను అనేది ఆవిడ ఆయనలో ఏదో నచ్చింది వెళుతుంది, ఆవిడ జీవితం ఆవిడకి ఎంజాయ్ చేసే హక్కునివ్వండి.
రైట్.
కొన్నాళ్ళ తర్వాత వాడు అధవా లేకపోతే వాడు మంచివాడు కాదని తెలిసింది, వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత సరే కొన్న అప్పుడు కూడా పెద్ద మనసు కూర్చున్న తర్వాత కొన్నాళ్ళు కామ్గా ఉంటుందో, లేకపోతే తర్వాత ఇంకోటి ఎవడన్నా నచ్చితే చేసుకుంటుంది, తప్పేముంది. అయితే వీళ్ళిద్దరికి మధ్య ఇప్పటిదాకా మనం పెళ్లి గురించి మాట్లాడాం, మరి విడాకుల పరిస్థితి ఏంటి? ఎల్జీబీటీక్యూలో విడాకులు ఎలా ఇస్తారు? దీనికి సమ ఏంటిది? ఒకవేళ దీంట్లో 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 మళ్ళీ భరణం ఏమన్నా ఉంటుందా?
ముందు లీగల్ అవ్వనివ్వండి, అప్పుడు చూద్దాం.
ఇప్పుడు మగాళ్ళని టార్చర్ చేస్తారు కదా, విడిపోతే నువ్వు ఎంతో కొంత ఇచ్చేయమని చెప్పి
ఈ అఘోరి దగ్గర ఉన్న కారు అవి ఇవి పుర్రెలు ఇవన్నీ చెప్పేసి వర్షినికి ఇచ్చేసి వెళ్ళిపోవడం భరణం కింద అని చెప్పేస్తారు.
ఆ భరణం అంటే ఇప్పుడు ఆ భరణం ఈయన ఇవ్వాలా ఈవిడ ఇవ్వాలా? ఇప్పుడు ఇద్దరు లేడీసే కదా, కాబట్టి ఎవరు ఇవ్వాలి అనే క్వశ్చన్ కూడా వస్తుంది.
ఓకే
బట్ ఎవరి దగ్గర పొసెషన్ ఎక్కువగా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత రావడం ఇట్లాంటివి I don't think they opt for that, అంతవరకు ఉండదు.
రైట్ రైట్
ఏదేమైనా సరే వాళ్ళ పేరెంట్స్ ఫైనల్గా మన వాళ్ళందరూ కూడా చెప్తుంటారు, చాలాసేపు ట్రై చేస్తారు ట్రై చేస్తారు మార్చడానికి, ఇంకా కాదు అన్నప్పుడు సర్లేరా అఘోరించు అంటారు. సో అఘోరించు అనే పదానికి అసలైన అర్థం అంటే అఘోరితో ఉండడం అనేది ఇప్పుడు అర్థమవుతుంది.
ఓకే డెఫినేషన్ ఇక్కడ దొరికిందంటారా? Right right thank you.